నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో ఆర్యవైశ్యుల మరియు కాంగ్రెస్ పార్టీ సుప్రభాతరావు, బీజేపీ శంకర్రావు అన్ని పార్టీ కార్యకర్తలు మరియు రామాయంపేట ప్రజాప్రతినిధులు మరియు రామాయంపేట్ సిఐఎస్ఐ ఆధ్వర్యంలో రామాయంపేటలో క్యాండిల్ ర్యాలీ అందరికీ సమక్షంలో కలిసికట్టుగా పాకిస్తాన్ తీవ్రవాదులు హిందువులపై దాడిని ఖండిస్తూ ర్యాలీ నిర్వహించారు. తీవ్రవాదులు హిందువులపై దాడిని హిందువులందరం కలిసికట్టుగా పాకిస్తాన్ తీవ్రవాదులకు చెక్ పెట్టాలి అంటూ ర్యాలీ నిర్వహించారు.
కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి అత్యంత హేయమైన చర్య. ఈ ఉగ్రదాడి చర్యను మనం అందరము భారతదేశం మొత్తం ఈరోజు ఖండిస్తూ ఉన్నది. అదేవిధంగా దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక వ్యక్తి హిందువా ముస్లిమా అని ఐడి ప్రూఫ్ చూసి నిర్ధారించుకొని, ఐడి ప్రూఫ్లో నిర్ధారణ కాకపోతే ప్యాంటు విప్పి ప్రైవేట్ పార్టును మరి చెక్ చేసి ఇతడు హిందువా ముస్లిమా అని చెక్ చేసుకొని హిందువు అయితే చంపేసి అత్యంత నీచాతి నీచంగా చంపేసి ముస్లిం అయితే విడిచిపెట్టడం జరిగింది. ఇదే విధంగా పశ్చిమ బెంగాల్లో కూడా హిందువులపైన అనేక రకమైన దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మనమందరం ముక్తకట్టంగా ఈ యొక్క ఉగ్రదాడి చర్యను మనమందరము వ్యతిరేకించాలి. అదేవిధంగా దేశం మొత్తం కూడా హిందువులు ఐక్యంగా ఉండాలి. ఇటువంటి చర్యల గురించి మన ఇంట్లో ఉన్న పిల్లలందరికీ కూడా రానున్న భవిష్యత్తులో ఇటువంటి చర్యలు జరగకుండా ఏ విధంగా మనం నిర్ణయాలు తీసుకోవాలో ఆ విధంగా నిర్ణయాలు తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరినీ కాపాడే విధంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు భారత ప్రభుత్వం కూడా పాకిస్తాన్తో ఉన్నటువంటి సింధు నది జలాల ఒప్పందాన్ని కూడా విరమించుకుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సరిహద్దులో ఉన్నటువంటి అన్ని రాకపోకలను నివారించింది. కాబట్టి అయినా కానీ ఈ ఒప్పందం 1960 నుంచి ఉన్నా కానీ ఎన్నోసార్లు వీళ్ళు ఈ ఒప్పందాన్ని కాదని ఎన్నోసార్లు యుద్ధాలు చేసింది. పాకిస్తాన్ మన దేశంతో ఒక 2 సార్లు యుద్ధం చేసింది. అదేవిధంగా పుల్వామా సంఘటన, ఈ విధంగా ఎన్నోసార్లు కూడా ఈ నీటి ఒప్పందాన్ని నీటి ఒప్పందాన్ని విరమించుకుంది. కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో ఉంచుకొని
భారత ప్రభుత్వం తీసుకునే ఏ చర్యకైనా మనం సమర్థిద్దాం.
భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని చర్యలకు మనం అందరం మద్దతుగా నిలుస్తూ ఈ ఉగ్రదాడిని ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.